నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు తన యొక్క తాజా గణాంకాలను విడుదల చేసింది. గత వారం రోజులలో కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో కువైట్లోని కూడళ్లు మరియు రహదారుల వద్ద ప్రచారాలు నిర్వహించగా ఫలితంగా ఇరవై రెండు వేల ఆరు వందల అరవై ఆరు వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే ఈ యొక్క ట్రాఫిక్ తనిఖీల సందర్భంగా తొంభై ఆరు వాహనాలు మరియు తొమ్మిది మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోగా రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు వివిధ నివేదికలను అనుసరించామని చెప్పి రెండు వందల నలభై ఆరు గాయపడిన రోడ్డు ప్రమాదాలు పరిష్కరించబడ్డాయని చెప్పి మరియు పన్నెండు వందల ముప్పై చిన్న రోడ్డు ప్రమాదాలను సంబంధిత పోలీస్ స్టేషన్లకు సిఫారసు చేశారు. అదనంగా ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినందుకు ఇరవై ఆరు మంది యువకులతో సహా మొత్తం యాభై మంది వ్యక్తులను అరెస్టు చేశారు. అరెస్ట్ అయిన వారిలో పదహైదు మంది పరారీ కేసులో ఉన్నారని చెప్పి, అకామా లేదని చెప్పేసి, ఐదు మందికి గుర్తింపు పత్రాలు లేవని చెప్పి, అలాగే పదిహేడు మందిని న్యాయ మంత్రిత్వ శాఖకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు చేపడుతూ ఉన్నాము. ఎక్కడైనా సరే ట్రాఫిక్ చట్టాలను ఉల్లంఘిస్తే జరిమానాలు మరియు వాళ్లపైన ఉల్లంఘనలు నమోదు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.